గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. నుంచి నేను ఇక్కడ పాఠశాలలో ఘనాంతం అధ్యయనం పూర్తి చేశాను. అటు తర్వాత బ్రహ్మానందం గారు, గురువు గారు, పెద్ద గురువు గారు ఆంజనేయ శాస్త్రి గారు, సాయినాథ్ తాత గారు వీరు మాకు శాస్త్ర సాహిత్యాధ్యయనం తద్వారా శాస్త్రాధ్యయనం కూడా చెప్పించడానికి ఇంతకుముందు మా సహాధ్యాయ షణ్ముఖ చెప్పిన విధంగా గురువుగారు ఇక్కడికి వచ్చి మాకు విద్య విద్యను చెప్తున్నారు. దానిలో భాగంగా సుమారు ఒక ఆరు ఏడు నెలల నుంచి సాహిత్యంలో కావ్య కావ్యపాఠం జరుగుతున్నది కావ్యపాఠం జరుగుతుంది. ఆ కావ్యపాఠంలో మేము నాలుగు కావ్యాలు చదువుకున్నాం షణ్ముఖ చెప్పిన విధంగా. అందులో నేను మాఘ కావ్యం అంటే శిశుపాల వధ అనేటువంటి కావ్యంలో నుంచి ఒక శ్లోకం చెప్ చెప్దామని వచ్చాను. శిశుపాల వధ శిశుపాల వధ అనేటువంటి కావ్యంలో నుంచి నేను మాట్లాడదామని వచ్చాను. శిశుపాల వధ అనేటువంటి కావ్యం ఏంటంటే మాఘ కవి అని ఒక ఆయన, ఆయన మహాకవి, ఆయన రాశారు. ఆయనవి వేరే ఎటువంటి గ్రంథాలు మనకి కనిపించవు. ఈ కేవలం ఈ మా శిశుపాల వధ అనేటువంటి ఇది ఒక ఏకాన ఇది ఒక గ్రంథమే కనిపిస్తుంది ఆయన రాసింది. కానీ ఇది మహా మహాకావ్యం అయిందనమాట. ఆయన రాసిన ఏకైక గ్రంథం ఇరవై ఒకటి సర్గలు అనమాట. ఇందులో ఇందులో ఆయన చేసేటువంటి విన్యాసం అట్లా మామూలుగా ఉండదన్నమాట. అంటే కాళిదాస్ అనేటువంటి ఆయనకి ఉపమా కాళిదాసస్య అని చెప్పినట్టుగా ఉపమానం చాలా ప్రసిద్ధి వారు చెప్పే ఉపమానాలకి. అలా తర్వాత వేరే కవులు ఇంకా రకరకాలుగా ఉపమా కాళిదాసస్య భారవేర్ అర్థగౌరవం అని చెప్పినట్టుగా భారవి రాసేటువంటి కావ్యాలన్నిటికీ అర్థం ప్రధానంగా చాలా గాఢంగా ఉంటుంది గూఢం అటువంటిది. మరియు అటు తర్వాత దండిన పదలాలిత్యం అని చెప్తారు. దండి అనేటువంటి మహాకవి పదాలు పదాలు చాలా చాలా బాగుంటాయి ఆయన రాసే రాతలో అని చెప్తారు. అటువంటి ఈ మాఘ కవి ఎటువంటి వాడంటే ఈ మాఘే సంతి త్రయో గుణాః అని చెప్తారు. ఈ మాఘ కావ్యంలో ఆ మూడు గుణములు ఉన్నవని చెప్తారు. అటువంటి మా మహాకావ్యం ఇది. ఇందులో కథా వస్తువు ఏమిటంటే పరమాత్మ భూమి మీద ఉంటారు, కృష్ణ పరమాత్మ వసుదేవుని ఇంట్లో. వారిని దర్శనం చేసుకోవడానికి నారద మహాముని ఆకాశం నుంచి కిందకు వస్తారట. ఏ సందర్భం ఎందుకు వస్తారంటే ఇంద్రుడు సందేశం పంపిస్తాడు పరమాత్మకి, ఈ విధంగా నేను తెలియజేయమన్నట్టుగా తెలియజేయమని నారద మహామునితో సందేశాన్ని పంపిస్తారు. ఆ సందేశాన్ని చెప్పడానికి అని చెప్పేసి నారద మహాముని కృష్ణ పరమాత్మ దగ్గరకు వస్తారు. ఆ సందర్భంలో కృష్ణ పరమాత్మ వారు వారు రాగానే ఎదురేగి వారు రాగానే లేచి నుంచుని ముందు వారిని కూర్చోబెట్టి తర్వాత కృష్ణ పరమాత్మ కూర్చుంటారు. కూర్చుని తర్వాత ఇక వారి యొక్క ఆనందం, వారు రావడం చేత వారు రావడం చేత వీరికి కలిగినటువంటి ఆనందము అవన్నీ వర్ణిస్తూ ఉంటారు కవి. ఇందాక గురువుగారు చెప్పిన విధంగానే ఒక శ్లోకంలో కూడా వర్ణన ఉంటుంది. నయావదేత ఉదపశ్యదుత్థితౌ జనస్తుషారాంజన పర్వత వివా అని. అంటే వారిద్దరూ నుంచుంటే ఎలా ఉన్నారంటేట, ఉప ఈయన నారద మహాముని తెల్లగా ఉంటారట, కృష్ణ కృష్ణుడేమో నల్లగా ఉంటారట. ఈయన్ని చూస్తేనేమో తుషార పర్వతం, ఈయన్ని చూస్తేనేమో అంజన పర్వతం వల్లే ఉన్నారట. తుషార పర్వతం అంటే హిమము, అంటే మంచు. నారద మహామునేమో మంచులా ఉన్నారట, కృష్ణ పరమాత్మ ఏమో కాటుక పర్వతం వల్లే ఉన్నారట. అలా ఆ విధంగా గౌరవిస్తూ ఒక శ్లోకం చెప్తారు. పరమాత్మ అంతటి వారు ఈ శ్లోకం చెప్పడం అనేటువంటిది చాలా ఆశ్చర్యకరమైనటువంటి విషయం అన్నమాట. ఏం చెప్తారంటే, హరత్యఘం సంప్రతి హేతురేష్యత శుభస్య పూర్వాచరితైః కృతం శుభైః శరీరభాజాం భవదీయ దర్శనం వ్యనక్తి కాలత్రితయేపి యోగ్యతాం అంటారు. అంటే ఏమిటంటే పరమాత్మ మన మహామునిని సంబోధిస్తూ ఈ విధంగా చెప్తారు. శరీరభాజాం, శరీరం కలిగినటువంటి వారికి భవదీయ దర్శనం, మీ వంటి వారి యొక్క దర్శనము ఏ ఎటువంటి ఫలితాలను ఇస్తుంది అంటే, ఇప్పుడు మీ యొక్క దర్శనం చేసుకుంటున్నామంటే దాని అర్థం ఇంతకుముందు ఎన్నో రకాల పుణ్యాలు చేసుకుంటే తప్ప మీ యొక్క దర్శనం కలగలేదు అని మొదట చెప్తారు. పూర్వాచరితై కృతం శుభైరేవ త్వద్దర్శనం సంప్రాప్తం అస్మాభిః. పునః పునః కథం సంప్రాప్తం, పునః కథం తద్దర్శనం సంప్రతి అఘం హరతి. ఆ దర్శనం ఆ తద్దర్శనేన అధునా పాపం హరి హరిష్యతి. ఇప్పుడు ప్ర ఉన్నటువంటి పాపములన్నీ నశించుచున్నవి. పూర్వం చేసుకున్నటువంటి శుభముల చేత పుణ్యఫలముల చేతనే వారి యొక్క దర్శనం ప్రాప్తించినది. మరియు ఆ దర్శనం చేత ప్రస్తుతం ఉన్నటువంటి పాపములన్నీ తొలగిపోతున్నవి. మరియు ఇంకా ఎటువంటి ఫలితములు కలుగుతవి అంటే ఏష్యత శుభస్య హేతు తద్దర్శనం అని చెప్తారు. అంటే రాబోనట్టి కాలములలో జరగబోనట్టి శుభాలన్నింటికీ కూడా ఈ దర్శనమే కారణం అని చెప్తారు. అటువంటి భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో కూడా ఆ ఆ దర్శనం యొక్క ఫలం ఆ విధంగా ఉంటుంది. అంటే పూజ్యులైనటువంటి వారి యొక్క దర్శనం చేసుకుంటే ఈ విధమైన ఫలములు కలుగుతవి అని చెప్పేసి ఆ కావ్యంలో పరమాత్మ ఈ పరమాత్మ చెప్పే మాట ఇది. దీన్ని నేను సంస్కృతంలో కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. హే మునే, తవ దర్శనేన భవదీయ దర్శనేన సర్వపాపైరపి ప్రముచ్యతే, సర్వపాపైః సర్వేపి ప్రముచ్యతే. తస్మాత్ తత్ త్వద్దర్శనం కిం భూతం త్వద్దర్శనం త్వద్దర్శనం అధునా పాపం హరతి. పునః ఏష్యతః భావినః శుభస్యాపి హేతుః కారణం భవతి త్వద్దర్శనం. తస్మాత్ పునః పునః తద్దర్శనం కీదృశం భవతి? పూర్వాచర త్వద్దర్శనం కథం సంప్రాప్తం అస్మాభిః? త్వద్దర్శనం శుభాచరితైః పూర్ పూర్వైః శుభాచరితైః సుకృతైరేవ సంప్రాప్తం. తస్మాత్ త్వద్దర్శనైన త్వద్దర్శనం కయా నప్రార్థ్యం, ఎవరి చేత మీ వంటి వారి యొక్క దర్శనం ప్రార్థించబడదు, కాబట్టి మీ వంటి వారిని ఎవరైనా దర్శించుకోవాలని కోరుకుంటారు అని చెప్పి మహాత్ముల యొక్క దర్శనం యొక్క విశిష్టత ఆ శ్లోకంలో ఆ విధంగా చెప్తారు. దీన్ని మేము మామూలుగా మా చదువుకునే పద్ధతిలో విగ్రహవాక్యము అంటే సమిష్టి పదాలు వ్యష్టి పదాలు అని ఉంటాయి. సమిష్టి పద అంటే కొన్ని పదాలు కలయికతో ఉంటాయి. ఆ పదాలను విడదీసి దానికి చెప్పుకునే విధానం అది గురుగారు మాకు చెప్పారు. అంటే శరీర భాజాం అని అంటే దానికి ఈ విడిగా శరీర భాజ ఈ రెండు పదాలు వేరే వేరే ఇలా ఈ విధంగా ఉంటుంది అని చెప్పి పూర్వాచరితే పూర్వం ఆచరితం పూర్వాచరితం ఈ విధంగా దాన్ని విగ్రహవాక్యం చెప్పుకుంటారు. తర్వాత అదేవిధంగా తర్వాత ఒక ఆశ్చర్యకరమైన మాట పరమాత్మ ఏమంటారు, పరమాత్మ మహామునితో అంటారు, విలోకేనైవ తవామునామునే కృతః కృతార్థోస్మి నిబర్హితాంహస అని. అంటే మీ వంటి వారి యొక్క దర్శనం చేత, అంటే పరమాత్మకి నారద మహాముని ఏమవుతాడంటే మనవడు అవుతారు. పరమాత్మ యొక్క పుత్రుడు బ్రహ్మ, బ్రహ్మ యొక్క పుత్రుడు నారదుడు. అటువంటి మహా మనవణ్ణి చూసి పరమాత్మ అనే మాట ఏంటంటే నీ వంటి వారి యొక్క మునుల యొక్క దర్శనం చేత నా పాపాలన్నీ పోయినాయని మహా పరమాత్మ అంటారు. పరమాత్మకు పాపాలు పోయినాయిట. ఆ విధంగా ఆ కావ్యంలో అన్నీ కొంచెం చమత్కారాలుగా అన్ని దాని అంటారు ఆ పదంలో కూడా ప్రతి ఆ కావ్యంలోనే చివరిలోనే ఎక్కడో ఇంకో శ్లోకం కూడా ఉంటుంది కిరాతార్జునంలో కూడా. అది ఆ అర్థం కాదు కానీ చాలా సాధారణమైన అర్థమే ఉంటుంది. ననోన నున్నో నున్నోనో నానా నేనా నునా నునా అని ఉంటుంది. నున్నో నున్నో నునన్నోనో నానేనా నున్న నున్న నుతు అని ఉంటుంది. దీని అర్థం ఏమిటంటే ఇది మొత్తం నాతోనే ఉంటుంది శ్లోకం, కానీ దీని అర్థం మామూలు మామూలు శ్లోకం మామూలు అర్థంలానే ఉంటుంది. అలా చాలా రకరకాల పద విన్యాసాలతో ఈ కావ్యం చాలా చివరికి ఆశాంతం చాలా ఈ విధంగా ఉంటుంది అని చెప్పి నేను ఇంతటితో చెప్పి విరమిస్తున్నాను.